haindavasakthi ఆధ్వర్యంలో పేద విద్యార్థులకు వస్త్రాల పంపిణీ. haindavasakthi సేవా విభాగ్ గతం నుంచి కూడా అనాథ శరణాలయాలలో అన్నదానం, వస్త్రదానం, నిత్యావసర వస్తువుల పంపిణీ, వృద్ధాశ్రమాలలో సాధారణ మందుల వితరణ తదితర సేవా కార్యక్రమాలలో నిమగ్నమైన విషయం పాఠకులకు విదితమే. నిన్న అనగా జనవరి తొమ్మిదవ తేదీ మంగళవారం haindavasakthi సేవా విభాగం ఆధ్వర్యంలో గుంటూరు జిల్లా గుంటూరు పట్టణంలోని బీసీ గర్ల్స్ హాస్టల్ నందు పేద విద్యార్థులకు రాబోయే సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకొని వస్త్రాలను పంపిణీ చేయడం జరిగింది. మనం ఈ కార్యక్రమం నిర్వహించడానికి హితోధికంగా సాయం చేసిన దాతలు కె భాస్కర్ రావు గారు, శ్రీనివాసరావు గారు, బాలనాగేంద్ర గారు, ఎస్ రమేష్ గారు, ఎస్ కోటి గారు, ఎస్ భూషణ్ గారు మరియు haindavasakthi వ్యవస్థాపక అధ్యక్షులు షెడింబి ప్రసాద్ గారు, శ్రీమతి శ్రీ విద్యాపావని గారు, కోశాధికారి కుంభా చంద్రాస్ గారు, గుంటూరు జిల్లా అధ్యక్షులు కాకర్ల వీరేంద్ర కుమార్ గారు, గుంటూరు జిల్లా haindavasakthi ప్రతినిధి కాకర్ల అనసూయ గారు, సురేష్ సాహు గారు తదితరులు పాల్గొని విద్యార్థినులకు వస్త్రాలు పంపిణీ చేశారు. అందుకే మనం అంటాము, ధర్మో రక్షితి రక్షతః. జై హింద్, జై భారత్.